Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో 245 స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేయమని ఆర్థిక శాఖ నుంచి ఉత్తర్వులు అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి చాలామంది ఏదైతే ఈ యొక్క జీవో సర్క్యులేట్ అయిందో అప్పటి నుంచి చాలామంది టెన్షన్ పడుతూ ఉన్నారు. ఎందుకంటే 11,000కు పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి మనకు పోలీస్ శాఖే విడుదల చేసిన తర్వాత కేవలం 245 ఉద్యోగాలకే ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వడం ఏంటి అంటే ఈ తక్కువ ఉద్యోగాలే నోటిఫికేషన్ పడతాయా లేదా వాటితో కలిపి ఏమైనా స్పెషలా అనేటువంటి దాని మీద చాలామందికి సందేహాలు ఉన్నాయి. అదేవిధంగా చాలామందికి మనకి ఏఆర్ సివిల్, అదేవిధంగా మిగిలిన కానిస్టేబుల్ ఉద్యోగాలకి లేదా ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం తెలుసు. కానీ అసలు ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఏంటి, దీనికి ఎలా సెలెక్ట్ అవ్వాలి, ఒకవేళ దీన్ని సెలెక్ట్ అయిన తర్వాత డ్యూటీస్ అనేటువంటి ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా జాబ్ అనేటువంటిది బాగుంటుందా, ఎట్లా ఉంటుంది, సాలరీస్ ఎలా ఉంటాయి, ఇలాంటి డౌట్స్ కూడా చాలామందికి ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో మనం ఆ యొక్క డౌట్ ఏదైతే ఉందో ఈ 245 తర్వాత ఇంకేమైనా ఉంటాయా అనేటువంటిది, అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి డ్యూటీస్ కానీ రెస్పాన్సిబిలిటీస్ కానీ ఎలా ఉంటాయి అనేటువంటిది, అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, మరి రాష్ట్ర స్థాయిలో ఈ ఉద్యోగాలు ఎప్పటి నుంచి తీశారు, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated mentorship program. మరి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చే ఒకే ఒక ఇన్స్టిట్యూట్ Aarush eduzone. మీరు కనుక ఈ కోచింగ్లో జాయిన్ అయినట్లయితే మీకు కస్టమైజ్డ్ కోచింగ్ ఇవ్వడంతో పాటు ప్రతిరోజు లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, అది కూడా లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అందిస్తూ ప్రతిరోజు మెటీరియల్ అందిస్తూ ఏ రోజు ఏం చదవాలనేది మీకు అనుగుణంగా షెడ్యూల్ డిజైన్ చేసి ఆ షెడ్యూల్కి అనుగుణంగా ఇవన్నీ అందిస్తూ ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని మానిటర్ చేసుకుంటూ మిమ్మల్ని 100% జాబ్ కొట్టించే విధంగా అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామ్. ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతారో, ఆఫ్లైన్ కోచింగ్స్కి వెళ్ళలేనటువంటి వారు ఉన్నారో, ముఖ్యంగా మహిళలు కానీ, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే గృహిణులు కానీ, లేదంటే పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా అద్భుతంగా డిజైన్ చేసినటువంటి program Aarush eduzone long term integrated mentorship. మరి ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి 50 మందిని మాత్రమే తీసుకుంటాం, కేవలం నెలకు ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఆసక్తి లేకపోతే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ 245 ఉద్యోగాలకు సంబంధించి కనుక చూసుకుంటే ఇక ఏపీ ఎస్పీలో అంటే ఇది న్యూస్ పేపర్ రాంగ్ ఇవ్వడం జరిగిందండి. ఇది స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్చువల్గా ఏపీఎస్పీ అని ఇచ్చాడు కాదు. మరి ఏపీఎస్పీఎఫ్లో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం, మనకు ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. 245 కానిస్టేబుల్ పోస్టుల్ని 2 టర్ముల్లో భర్తీ చేయమన్నారు. అదేవిధంగా ఎస్ఐ పోస్టులను కూడా 2 టర్ముల్లో భర్తీ చేయమన్నారు అనమాట. అంటే ఇక్కడ ఈ 245 ఏంటి అసలు మనకు 11,000 పోస్టులు కదా అని చూస్తే, మీరు మొన్న 11,000 పోస్టుల లిస్ట్ అనేటువంటిది పోలీస్ శాఖ రిలీజ్ చేసినప్పుడు మీరు చూస్తే అక్కడ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించిన వేకెన్సీలు లేవు. కానీ ఇక్కడ ఇవి యాడ్ చేశారు. అంటే ఆ లిస్ట్కి ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది తప్ప తగ్గే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఇక్కడ ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే అవి కాకుండా civil, AR, communication constable, mechanics, drivers ఏవైతే ఉన్నాయో వాటికి అదనంగా ఇవి యాడ్ అవుతాయి. ఇది మనకు మంచి న్యూస్ తప్ప దీని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకా మనకి ఎక్స్ట్రా పోస్టులు అయితే వస్తున్నాయి అనమాట స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి. సో మరి ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి సెలక్షన్ కావాలంటే ఏం చేయాలి అని చూసుకుంటే, మరి ఇక్కడ ఏదైతే నార్మల్ కానిస్టేబుల్ ఉన్నారో ఆ నార్మల్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లాగే ఇక్కడ కూడా ఏ వయోపరిమితి కానీ మిగిలినవన్నీ కూడా సేమ్ యాజ్ it is అనేటువంటిది ఉంటాయన్నమాట. అంటే 23 సంవత్సరాల వయోపరిమితి మనకి 18 నుంచి 23 సంవత్సరాల తర్వాత మనకి ఏదైతే 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంటుందో, అదేవిధంగా 2 సంవత్సరాలు ఇంకా ఎక్స్ట్రా ఉంటుందో, అలా చూసుకుంటే ఒక 29 ఇయర్స్ వరకు కూడా ఓసీ క్యాండిడేట్స్ తర్వాత మిగిలిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే, వయోపరిమితి యాజ్ it is కానిస్టేబుల్ లాగే. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్స్ చూసుకుంటే మనకి eyes 6/6 near vision, distance vision, near vision చూసుకుంటే మనకి 0.5 అనేటువంటిది ఎలా ఉండాలి అలా ఉండాలి. నాక్ నీస్ కానీ, పీజియన్ చెస్ట్ కానీ, అదేవిధంగా డికే టూత్స్ కానీ ఇలాంటివి ఏమీ కూడా ఉండకూడదు. అదేవిధంగా కలర్ బ్లైండ్నెస్ అనేటువంటిది ఉండకుండా ఉండాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎగ్జామ్ అనేటువంటిది ప్రిలిమినరీ 200 మార్క్స్కే యాజ్ it is మీరు ప్రిలిమినరీ నార్మల్ కానిస్టేబుల్ ఉద్యోగాలతో పాటు మీరు కూడా కలిపి రాస్తారు అంతే. మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి, మీ యొక్క ప్రయారిటీని బట్టి, మీకు వచ్చే మార్కులను బట్టి జాబ్ వస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే 200 మార్క్స్కి ప్రిలిమినరీ ఉంటుంది. సిలబస్ మీ అందరికీ తెలుసు. ఆ ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మనకి physical efficiency test, physical measurement test అనేటువంటిది ఉంటుంది. 167 centimetres height, 86.3 centimetre chest, గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్టెండ్ అవ్వడం, ఇవన్నీ కూడా as it is civil constable మిగిలిన కానిస్టేబుల్స్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక హైట్ చూసుకుంటే 152.5 సెంటీమీటర్స్. అదేవిధంగా వెయిట్ చూసుకుంటే girls more than 50 kilos, less than 50 kilos ఉంటే మాత్రం ఎలిజిబుల్ కార్ అనమాట. అలాగే మీరు ఇక ఏదైతే 1600 మీటర్స్ రన్నింగ్ కానీ కంపల్సరీ 1600 మీటర్స్ రన్నింగ్ కంప్లీట్ చేయాలి. 100 మీటర్స్ are long jump రెండిట్లో ఏదో ఒకటి మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు సంబంధించి. అదే సిలబస్ చూసుకుంటే మీ అందరికీ తెలుసు, reasoning, arithmetic, general science, history, polity, economy, geography, current affairs ఇవన్నీ కూడా 200 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్స్ కూడా అదే విధంగా ఉంటుంది. సరే, మరి ఈ ఉద్యోగంలో మీరు సెలెక్ట్ అయితే ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, పోస్ట్ ఎక్కడ ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, సాలరీ ఎలా ఉంటుంది, ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఎందుకంటే ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది మనకు తీసిన తర్వాత, ఈ కొత్తగా ఇది ఏర్పాటు చేసిన తర్వాత ఒకే ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి ఉద్యోగాలు మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. సపరేట్ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ రాలే ఇప్పటి వరకు కూడా, తెలంగాణలో వస్తున్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ట్రైనింగ్ అనేటువంటిది 9 నెలల ట్రైనింగ్ ఇస్తారండి. ఈ 9 నెలల ట్రైనింగ్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత మిగిలిన కానిస్టేబుల్ లాగే, కాకపోతే 6 నెలలేమో బేసిక్ ట్రైనింగ్, అంటే సివిల్ కానిస్టేబుల్స్కి ఎలా ఉంటుందో అలాగే బేసిక్ ట్రైనింగ్, అంటే పీఈటీ కానీ వెపన్ ట్రైనింగ్ కానీ ఇలా నార్మల్ ట్రైనింగ్ 6 మంత్స్ ఉంటుంది. తర్వాత 3 నెలల ట్రైనింగ్ చూసుకుంటే మీకు ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. అంటే మీకు ఎక్కడెక్కడైతే జాబులు చేయాల్సి ఉంటుందో అలాంటి ప్లేసెస్లో మిమ్మల్ని ప్రాక్టికల్గా తీసుకెళ్ళి అక్కడ మీతో డ్యూటీస్ చేయిస్తుంటారు. ఈ ట్రైనింగ్ టైంలో మీకు ఇచ్చే సాలరీ 11,000 మాత్రమే ఇస్తారనమాట. సాలరీ అంటారు దాన్ని, స్టైఫండ్ అంటారు. ఆ 11,000 ఇచ్చిన తర్వాత 9 months salary, 9 months training complete చేసుకున్న తర్వాత మీకు జాబ్ అనేటువంటిది పోస్టింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు సాలరీ చూసుకుంటే 24,000 రూపాయలు బేసిక్ ఉంటుంది. అంటే నెట్ మనకి గ్రాస్ అనేటువంటిది యాడ్ చేసుకున్నప్పుడు ఒక 35 వరకు వెళ్తుంది అనమాట. సో ఇది మీకు సాలరీకి సంబంధించి. మరి డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఈ డ్యూటీస్కి వచ్చేటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అన్నంత మాత్రాన Appsc లాగా ఫ్యామిలీకి దూరంగా అడవుల్లో ఉండాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఎక్కడైతే పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయో, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయో, అసెంబ్లీ కానీ ఇలాంటి ఆఫీసెస్, కోర్టులు కానీ ఇలాంటివి ఉంటాయో, పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయో, లేదంటే గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయో, మనకి అలాంటి ఇండస్ట్రీస్లో అలాంటి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మీకు ప్రత్యేకమైనటువంటి డ్యూటీస్ అనేటువంటి అలొకేట్ చేస్తారు. 8 అది మనకి ఏదైతే షిఫ్ట్లు ఉంటాయో ఆ విధంగానే ఉంటాయి. మీకు దగ్గరలో ఫ్యామిలీని పెట్టుకుని మీ ఫ్యామిలీ రిలేషన్ అనేటువంటిది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండానే ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ మీకు ప్రమోషన్స్ అనేటువంటి చూసుకుంటే, ప్రమోషన్స్ వన్స్ మీరు జాయిన్ అయిన తర్వాత కానిస్టేబుల్గా జాయిన్ అయితే మీకు ఏదైతే హెడ్ కానిస్టేబుల్ వెళ్ళడానికి అప్రాక్సిమేట్గా 10 years పట్టేస్తుంది అనమాట. అంటే ప్రమోషన్ చేయని ఇక్కడ చాలా స్లోగా ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి ఒక ఇబ్బంది ఏంటంటే ఈ పోస్టుల్లో మిగిలిన ఉద్యోగాల్లో మీరు ఏఆర్లో జాయిన్ అయ్యారు, తర్వాత సివిల్కి ట్రాన్స్ఫర్ అవడానికి కానీ సివిల్కి మార్చుకోవడానికి కానీ ఇలా కొన్ని ఛాన్సెస్ ఉంటాయి సివిల్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి. కానీ ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో వన్స్ మీరు జాయిన్ అయినట్లయితే మీరు రిటైర్ అయ్యేది ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లోనే రిటైర్ అవుతారు తప్ప మీరు వేరే వింగ్లోకి, సివిల్లోకో, ఏఆర్లోకో, మనకి ఏపీఎస్పీలోకో ఇలా వెళ్ళడానికి అనేటువంటిది అవకాశం ఉండదు. ఇది మాత్రం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అన్నట్టు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఒక ఛాలెంజింగ్ కెరియర్ తీసుకోవాలన్నటువంటి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం. మనకు అదనంగా యాడ్ అయిందని ఆనందపడాలి, ఇవి కూడా రాబోతున్నాయని తెలుసుకోవాలి తప్ప ఏ పోస్టులు వస్తాయేమో అని ఒక నెగిటివ్గా ఏదైతే స్ప్రెడ్ చేస్తున్నారో వాటిని మర్చిపోండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కదలికలు వచ్చాయి కాబట్టి నోటిఫికేషన్స్, జాబ్ క్యాలెండర్స్ అనేటువంటి 2026లో మనకి 100% వస్తాయి. కానీ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయాలి. అదేవిధంగా మన మెంటార్షిప్లో జాయిన్ అయ్యి మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.